ఓవైపు భయం, మరోవైపు ఏం కాదులే అన్న ధైర్యం. అంతరిక్షంలో చిక్కుకుపోయిన సునితా విలియమ్స్ గురించి రోజుకో వార్త వింటూ ఉంటే కేవలం భారతీయుల్లోనే కాదు, యావత్ ప్రపంచం కూడా సునీత విల్మోర్ల భవిష్యత్తుపై ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు. నిన్న మొన్నటి వరకు ఈ రోజు వస్తారు, రేపొస్తారు అని భావించినా చివరికి రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చే ఛాన్సే లేదని తెలిసిపోయింది. అసలు స్పేస్ స్టేషన్లో ఉండే సౌకర్యాలేంటో చూద్దాం. ఈ నేపథ్యంలో అసలు నెలల కొద్దీ స్పేస్ స్టేషన్లో ఎవరైనా ఉండగలరా? ఉంటే వాళ్ళకి అక్కడ ఎలాంటి సౌకర్యాలుంటాయి ఓసారి చూద్దాం. నిజానికి international space station American football మైదానం అంత ఉంటుంది. అంటే సుమారు ఈ చివరి నుండి ఆ చివరకు మూడు వందల యాభై ఆరు అడుగుల పొడవు ఉంటుంది. అందులో ఆరు స్లీపింగ్ క్వార్టర్స్, రెండు బాత్రూమ్స్, ఒక జిమ్, మూడు వందల అరవై డిగ్రీల కోణంలో చూపించే ఒక కిటికీ ఉంటాయి. ప్రస్తుతం అందులో సునితా విలియమ్స్, విల్మోర్ కాకుండా మరో ఏడుగురు ఆస్ట్రోనాట్స్ అందులో ఉన్నారు. స్పేస్ స్టేషన్లో సొంతంగా ఆక్సిజన్ జనరేట్ చేసే వ్యవస్థ ఉంది. అలాగే మనం విడిచిపెట్టే కార్బన్ డైఆక్సైడ్లో ఆక్సిజన్లో యాభై శాతం మళ్లీ రీస్టోర్ చేసే సౌకర్యం కూడా ఉంది. అలాగే యూరిన్, చెమట రెండింటిని రీసైకిల్ చేసి తిరిగి నీరుగా మార్చే వ్యవస్థ కూడా ఉంటుంది. అలాగే హ్యూస్టన్లోని స్పేస్ ఫుడ్ సిస్టమ్ ల్యాబొరేటరీలో తయారు చేసిన రెడీ టు ఈట్ మీల్స్ కూడా అవసరమైనంత స్పేస్ స్టేషన్లో అందుబాటులో ఉంటుంది. తాజాగా నాసా యూట్యూబ్ వీడియోలో సునీత తన ఇంటి నుంచి పంపించిన తనకిష్టమైన నటర్ బటర్ను చూపించారు. వారికి ఇటీవల కాలంలో చివరిసారిగా ఆగస్టు ఆరున భూమి నుంచి పంపిన వస్తువులు అందాయి. మే ముప్పైన కజకిస్తాన్ నుంచి లాంచ్ చేసిన రాకెట్లో వాటిని పంపారు. అలాగే స్పేస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది తమకు ఏవైనా కావాలంటే మిషన్ కంట్రోల్కి ఆర్డర్ చేయొచ్చు కూడా. ఆగస్ట్ ఆరున వచ్చిన పార్సిల్లో విల్మోర్కి కావాల్సిన బట్టలు వచ్చాయి. అలాగే రెండు వేల పన్నెండులో సునీత చేసిన వీడియోలో స్పేస్ స్టేషన్లో ఉండే టాయిలెట్ వ్యవస్థను మనకు పరిచయం చేశారు. మరి వారికి తలెత్తే సమస్యలేంటి? భూమికి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న Space Station దగ్గర భూమితో పోల్చితే సుమారు ముప్పై రెట్లు అధికంగా రేడియేషన్ ఉంటుంది. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఒక వారం రోజుల పాటు రేడియేషన్కు ఎక్స్పోజ్ అయితే శరీరంపై పడే ప్రభావం భూమిపై ఏడాది పాటు రేడియేషన్కు గురైతే పడే ప్రభావంతో సమానం. రేడియేషన్కు ఎక్కువగా ఎక్స్పోజ్ అయితే క్యాన్సర్కి కూడా దారితీయొచ్చు. ప్రధానంగా దీర్ఘకాలిక అనారోగ్యం బారిన పడే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక తర్వాత సమస్య మైక్రోగ్రావిటీ వల్ల వచ్చేది. భూమిపై ఉండే గురుత్వాకర్షణ శక్తి వేరు, స్పేస్లో ఉండే గురుత్వాకర్షణ శక్తి వేరు. అది మనం వారిని స్పేస్లో చూస్తున్నప్పుడే స్పష్టంగా తెలిసిపోతుంది. ఎక్కువ కాలం అదే పరిస్థితిలో ఉంటే, స్పేస్లో ఈ మైక్రోగ్రావిటీలోనే ఉంటే అది హ్యూమన్ బాడీపై ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. ఫలితంగా శరీరంలోని ఎముకల్లో పటుత్వం తగ్గిపోతుంది. మజిల్ మాస్ కూడా తగ్గే ప్రమాదం ఉంది. వీటితో పాటు మరో ప్రధాన సమస్య వాళ్ళిద్దరూ వేసుకున్న స్పేస్ సూట్.
నిజానికి Boeing space suit, SpaceX space suit రెండు వేర్వేరుగా ఉంటాయి. ఒక స్పేస్ సూట్ వేసుకుని మరో వ్యోమనౌకలో రావటం కుదరదు, అలా సెట్ కాదు కూడా. అందుకే అసలు స్పేస్ సూట్ ధరించకుండానే కిందకు తీసుకొచ్చే అవకాశం ఉందా అన్న యోచనలో నాసా శాస్త్రవేత్తలున్నట్టు తెలుస్తోంది. మరోవైపు వారు తిరిగి రావటంలో కలిగిన ఆలస్యం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు శాస్త్రవేత్తలు. బోయింగ్ స్టార్ లైనర్ ద్వారా వ్యోమగాములను తిరిగి తీసుకురాలేకపోతే కొత్త వ్యోమనౌకను పంపించి వెనక్కి రప్పించే లాంచ్ ప్రొవైడర్స్ రెడీగా ఉన్నాయన్నారు ఇస్రో చీఫ్ సోమనాథన్. Sunita Williams ఎంతో ధైర్య సాహసాలతో ఉంటారని, ఎన్నో మిషన్లను ఆమె దిగ్విజయంగా పూర్తి చేశారని కొందరు శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి సమస్యలు Sunita Williams పై ఎలాంటి ప్రభావం చూపలేవని చెప్తున్నారు.